వివేకానంద నూట అరవై రెండవ జయంతి వేడుకలు మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో వివేకానందుడి విగ్రహానికి బీజేపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పంజా విజయ్ కుమార్ మాట్లాడుతూ వివేకానందుడి స్ఫూర్తి యువతకు ఆదర్శం అని, యువత అవినీతి రహిత పాలనకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్, రాష్ట్ర నాయకులు వెలుముల సిద్ధరాములు, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, చింతల శేఖర్, నవీన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
స్ఫూర్తిదాయకం ఎంత ఎంతగా ఉన్నదో అది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు యువత చెడు మార్గంలో నడుస్తున్నారు. మరొక్కసారి జాతి మనది జాతి గర్వంగా ముందుకు పోవాలా, దేశ ప్రగతి పథంలో నడవాలనంటే అది కేవలం యువతతోనే సాధ్యమవుతుంది. కాబట్టి యువత పెడదారి పట్టకుండా సద్మార్గంలో నడవాలనంటే వివేకానందుని ఆదర్శంగా తీసుకొని ప్రతి వాళ్ళు కూడా దేశభక్తిని నెలకొల్పినప్పుడు మాత్రమే ఈ దేశం ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా వివేకానంద జయంతి సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై నమస్కారం. ఈరోజు వివేకానంద నూట అరవై రెండవ జయంతి సందర్భంగా రామాయంపేటలో వివేకానంద యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా యువతకు వివేకానంద నందని స్ఫూర్తికి తీసుకొని తను చెప్పినటువంటి మాటలను గుర్తు చేసుకొని యువత ఆదర్శప్రాయంగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎక్కడైనా సరే యూత్ స్టార్ట్ అయిందని అంటే అది ఫస్ట్ వివేకానంద యూత్తోనే స్టార్ట్ అవుతుంది. అని అంటే యువతకు వివేకానందుడు ఇచ్చినటువంటి స్ఫూర్తిదాయకం ఎంత ఎంతగా ఉన్నదో అది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు యువత చెడు మార్గంలో నడుస్తున్నారు. మరొక్కసారి జాతి మనది జాతి గర్వంగా ముందుకు పోవాలా, దేశ ప్రగతి పథంలో నడవాలనంటే అది కేవలం యువతతోనే సాధ్యమవుతుంది. కాబట్టి యువత పెడదారి పట్టకుండా సద్మార్గంలో నడవాలనంటే వివేకానందుని ఆదర్శంగా తీసుకొని ప్రతి వాళ్ళు కూడా దేశభక్తిని నెలకొల్పినప్పుడు మాత్రమే ఈ దేశం ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా వివేకానంద జయంతి సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.
వస్తున్నారు
చైర్మన్ సాబ్.
వివా వివేకానంద నూట అరవై రెండవ జయంతి సందర్భంగా Indian Red Cross Society Medak శాఖ పక్షాన ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి బోధనలను, యువ స్ఫూర్తిని కొనియాడడం జరిగింది. భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపును తీసుకురావడానికి వివేకానందుడు ఎంతో కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా యువతకు స్ఫూర్తి ప్రదాత అని మనమందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈనాడు మన దేశం ఈ వివేకానందుడి జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించడం కూడా ఒక గొప్ప విషయం. ప్రతి ఒక్క యువత నేడు వివేకానందుడిని స్ఫూర్తిగా తీసుకొని, వారు బోధించిన బోధనలను స్ఫూర్తిగా తీసుకొని నడవాల్సిన అవసరం ఉంది. యువత ముఖ్యంగా సేవా మార్గంలో దేశభక్తితో కూడా కృషి చేయాల్సిన అవ- అవకాశం అవసరం ఉందని ఇప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఆధ్యాత్మిక గురువు, విశ్వగురువు అయినటువంటి వివేకానందుని జయంతి సందర్భంగా పూలమాలలు అర్పించి వారికి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి భారతదేశంలో హిందుత్వం గురించి ఆనాటి నుంచే మరి పోరాడి మరి అన్ని వారి బోధనలు చేసి మరి ఒక భారతదేశాన్ని సక్రమ మార్గంలో నడిపించేందుకు చేసిన కృషి మరి మరవలేదని తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఈరోజు ఆయన జన్మదినాన్ని యూత్ డేగా ప్రకటించినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
వివేకానందని పురస్కరించుకొని వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఈ ఉపాధ్యాయ సంఘాల తరఫున జయంతిని ప్రకటించడం జరిగింది. వివేకానంద యొక్క ఆశయాలు మన భారతదేశంలో ఈరోజు ఆయన యొక్క విలువలను బట్టి భారత ప్రభుత్వము జాతీయ యువజన దినోత్సవంగా జరుపుతుంది అధికారికంగా. అలాగే జరపడమే కాకుండా ఆయన యొక్క ఆశయాలను అందరిలో కానీ యూత్లో కానీ అవి ప్రకటింప చేసినట్లయితే యువత సన్మార్గంలో నడిచి దేశాన్ని రక్షించుకోవడానికి ఆస్కారం ఏర్పడేటటువంటి యొక్క మానవతా విలువలు ఆయన బోధించడం జరిగింది. ఆ విలువలను అందరు కొనసాగించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము ఉపాధ్యాయ సంఘం.
వస్తున్నారు
చైర్మన్ సాబ్.